Welcome back to Katya Kitchen. ఒకళ్ళు కేజీ చికెన్ పచ్చడి కావాలన్నారండి. కేజీ చికెను, ఇదిగోండి కప్పు అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కారం, నిమ్మరసం, ఉప్పు, పసుపు పొడి, గరం మసాలా పొడి, ఇది జీలకర్ర పొడి అండి. ఇదిగోండి చికెన్ వేస్తున్నాను చూడండి. శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అండి. కాసేపు ఆరబెట్టుకోవాలి, ఒక గంట 2 గంటలు. దీంట్లో పసుపు వేస్తున్నాను చూడండి. ఇది నీసు నీళ్ళు పోయేదాకా ఇలా ఏగనివ్వాలండి. అదిగోండి అలా బంగారు కలర్ రావాలి. బాగా మరీ ముదర రంగు రాకూడదు, ఇలాగొస్తే చాలండి. ఇలాగొస్తే కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది చికెన్, తినడానికి బాగుంటుంది. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను ఇప్పుడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను చూడండి. ఇది పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. కేజీ చికెన్కి 100 గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఇది బాగా వేగాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. గరం మసాలా వేసేద్దామండి. ఉప్పు అన్నీ వేసేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే ఇవన్నీ వేసాను. ముక్కలు వేసాక, ముక్కలకు పట్టాక అప్పుడు కారం వేద్దామండి. కారం, నిమ్మరసం అవన్నీ ఆపేసానండి స్టవ్. ఆవపిండి మెంతిపిండి వేస్తున్నాను చూడండి. ఇదిగోండి దీని వేస్తున్నాను దీంతో కొలతగా.
ఉందండి, కారం వేస్తున్నాను చూడండి. ఇది కాశ్మీర్ చిల్లీ పౌడర్ అండి. ఇది వేరే వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారండి, 1 కేజీ పచ్చడి. వాళ్ళకి అప్పటికప్పుడు చేసిస్తున్నానండి. మీకు కావాలంటే మా లింక్లో ఉంటుంది చూడండి. మీకు నచ్చినట్లయితే ఆర్డర్ పెట్టుకోండి, నేను వెంటనే చేసి పంపిస్తానండి. ఒకరోజు టైం ఇస్తే వెంటనే చేసి పంపిస్తాను. చల్లారిన తర్వాత నిమ్మరసం పోస్తానండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి రెడీ అయిపోయిందండి.